విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో గురువారం సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. శ్రావణ మాసం శుక్రవారం సందర్భంగా శ్రీ కోదండ రామాలయంలో రామాలయం ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు మహిళలతో సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేయించారు. మహిళలు వరలక్ష్మి వ్రతాల్లో కూర్చొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ వ్రతాన్ని ఆచరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా మహిళలందరూ సూర్యోదయానికి ముందే లేచి ఇంటి పనులను పూర్తి చేసుకొని కొత్త వస్త్రాలను ధరించి ఆలయాల్లో ఇంటి వద్దనే వరలక్ష్మి వ్రతాలను నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. మహిళలందరూ నిండు సౌభాగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరుగుతుందన్నారు.
గ్రోత్ అనేది ఉండదు. గ్రోత్ అంటే ఎదుగుదల అనేది ఉండలేదు. కష్టపడ్డంటున్నారు, చాలా కష్టపడుతున్నారు పాపం ఒక్కొక్కళ్ళు. ఒక్కొక్కళ్ళు వస్తారు, నా స్వామి నా పేరు రాలేదు, మా పక్క ఉన్న ఆయన రాలేదు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు వరలక్ష్మి వ్రతము.
రండి మాతృశక్తి మొత్తం నమస్కారం.
శ్రావణ మాసంలో రెండో వారంలో వచ్చే శుక్రవారానికి వరలక్ష్మి వ్రతం అని ఉంది.
జై శ్రీరామ్.
ఈ వరలక్ష్మి రోజు ఎవరైతే గృహిణీలు చక్కగా ప్రాతకాలంలో లేచి గృహ ఉపకరణమైన పనులన్నీ చేసుకొని తలంటి స్నానం చేసుకొని మంచి పీత వస్త్రములు అంటే పట్టు వస్త్రములు కట్టుకొని వరలక్ష్మీదేవి యొక్క వ్రతం కనుక చేస్తే వారందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని వరలక్ష్మి వ్రతంలో ఉన్న చారుమతికి లక్ష్మీదేవి ప్రత్యక్షంగా చెప్పింది కాబట్టి ఆ చారుమతి దేవి వల్ల మనం అందరం కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ మనమందరం కూడా సుఖశాంతులతో ఉండి ఆయురారోగ్యంతో ఉంటున్నాం.
బోలో వరలక్ష్మి మాతాకి, వరలక్ష్మి మాతాకి. శ్రావణ రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం మనమందరం ఆచరిస్తాం. చాలా సంతోషం. ఉదయం నుంచి మనం ఎండలో లేచి తయారై రామాలయం వచ్చి చక్కగా పూజ సామాగ్రి తీసుకొచ్చుకొని విశ్వేశ్వర స్వామి ఇచ్చిన పూజ సామాగ్రి అయ్యగారు పూజ చేస్తుండ్రు. పూజ చేస్తుంటే మధ్యలో వచ్చి మీరెవరో మాట్లాడుతున్నావా, తొందరగా పూజ చేస్తే మీకే కదా అని మీ అందరి మనసులో ఉండొచ్చు, ఉంటుంది కూడా, అది తప్పు కాదు.
అట్లనే ప్రతి సంవత్సరం కూడా మనమందరం కూడా ఈ వరలక్ష్మి వ్రతం చేసి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని మీ అందరికీ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ వరలక్ష్మీదేవి ప్రసాదమైన ఆయురారోగ్య ఐశ్వర్యాలు పుత్ర పౌత్రాలు కలగాలని కోరుతున్నాను.
కానీ అయ్యగారు ఒకటి విందాం, మన దేశంలో హిందువులందరూ హిందువులుగా జీవించడానికి మీరందరూ ఇలా కలిసి కూర్చుని పూజ చేసి
ఇప్పుడు మీ చేతుల కుడి చేతిలో ఎడమ చేతిలో ఉన్న అక్షంతలు కుడి చేతిలో మార్చుకొని ఎడమ చేతిలో నీళ్లు పోసుకో. అమ్మ మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే అందరూ కూడా కంఠం మీద ఇలా ఉంచుకోండి. ఆంజనేయుడు అంటే సమ్మక్క అంటే సారక్క కోడల్ని కావాలని పాపం ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా తొందరగా ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ.
ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో విశ్వహిందూ పరిషత్ నగర కార్యదర్శి మాడుకొని రవీందర్ గౌడ్, ఇస్సంపల్లి వెంకన్న, నేరేడుకొమ్మ వెంకటస్వామి, మునిగాల సంపత్ గౌడ్, కాస సత్యనారాయణ, మునుకుంట్ల శ్రీనివాస్, అరవింద్, పిన్నింటి శ్రీనివాస్ రెడ్డి, సూర్యదేవర జ్యోతి, భవానీ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram, ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Doctor Uma Dhiti, M B B S, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.